క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, మత్తయి రాసిన సువార్త 24వ అధ్యాయము 42వ వచనం చూసినట్లయితే, కావున ఏ దినమున మీ ప్రభువు వచ్చునో మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. ఏ యొక్క సమయమున దేవుడు ఈ యొక్క భూమిపైకి వస్తాడో మనకైతే తెలియదు, కానీ వచ్చేది మాత్రము వాస్తవము. అదేవిధంగా చాలా మంది మతోన్మాదులు కానీ చాలా మంది చూసినట్లయితే దేవుడు అనే వ్యక్తి ఉంటే ఈ యొక్క ఘోరములు, ఈ యొక్క తెగుళ్ళు, ఈ యొక్క మీ యొక్క స్థితి ఎందుకు ఇలాగున్నదని చాలా మంది హేళన చేస్తూ ఉంటున్నారనమాట. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు మాత్రము విశ్వాసం కలిగి, మనము ఒక విశ్వాసం కలిగి మనం జీవించాలన్నమాట. ఎందుకంటే దేవుడు వస్తాడు, దేవుడు వచ్చి మనల్ని అందరిని కూడా పరలోక రాజ్యంలోకి తీసుకుని వెళ్తాడని దేవుని వాక్యం ద్వారా మనకు సూచిస్తున్నది అనమాట. అదే విధంగా దేవుడు ఒక సందర్భంలో శిష్యులకి మీరు ప్రార్థన చేయండి, నేను వెళ్ళి వస్తానని చెప్పినప్పటికీ కూడా వారు నిద్రపోతున్నారనమాట. అదే విధంగా ఈ యొక్క సమయంలో ప్రార్థన అనేది దేవుడు ఎందుకు ఇలాగ చెప్తున్నాడు అనమాట. చాలా మంది ఒకరోజు ప్రార్థన చేస్తారు, ఇంకో రోజు చేయరు. ఒక వారం వస్తారు, ఇంకొక వారం రారు. ఏ క్షణమున దేవుడు వస్తాడో తెలియదు కానీ, ఏ క్షణమున దేవుడు ఈ యొక్క భూమిపైకి వస్తాడో మనకైతే తెలియదు కానీ, ఆ యొక్క స్థలం, ఆ యొక్క సమయంలో నీవు దేవునికి చిత్తానికి, వాక్యానికి నువ్వు పరిశుద్ధంగా ఉంటే ఎత్తబడతావు. ఒకవేళ పరిశుద్ధంగా లేకపోతే ఈ లోకంలో నిన్ను విడిచిపెట్టి వెళ్తాడని దేవుని వాక్యం ద్వారా సూచిస్తున్నాడు అనమాట. అదే విధంగా మనం మెలకువ కలిగి అంటే రేయి మొదటి జామున అంటే 3 నుంచి 5 వరకు అనమాట. ఆ యొక్క సమయంలో ఎప్పుడైనా నువ్వు లేచి దేవునికి రేయి మొదటి జామున ప్రార్థన చేయాలన్నమాట. దానియేలు చూసినట్లయితే రోజుకి ముమ్మారు ప్రార్థన చేసేవాడు అనమాట. దావీదు చూసినట్లయితే ఏడు మార్లు దేవుని స్తుతించి ఘనపరిచేవాడు అనమాట. అదే విధంగా ఇక వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వారు వారు హృదయంలో తలంచుకోవాలన్నమాట. నేను ఎన్నిసార్లు దేవుణ్ణి నేను మాట్లాడుతున్నాను, దేవుడు నాకు 24 గంటలు ఇచ్చినప్పటికీ కూడా దేవునితో ఒక్కసారి నేను మాట్లాడుచున్నానా, లేకపోతే ఒక గంటైనా మాట్లాడుచున్నానా అని ప్రతి ఒక్కరూ కూడా మన హృదయంలో తలంచుకోవాలన్నమాట. అదేవిధంగా ఎల్లప్పుడూ కూడా మనము దేవునికి చిత్తానికి, వాక్యానికి లోబడి జీవించాలని దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుచున్నాడు అనమాట. ఈ యొక్క వాక్యం ద్వారా మనతో మాట్లాడిన మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, ఈ యొక్క వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి, సూటిగా మాట్లాడి ఉన్న మనస్ఫూర్తిగా నమ్ముచు విశ్వసిస్తూ ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడారు. క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసు క్రీస్తు నామంలో God bless you. Amen.